సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు రకరకాల పిండి వంటకాలు, రకరకాల స్వీట్స్లతో నిజామాబాద్ సందడి చేస్తుంది. నిజామాబాద్లో ప్రత్యేకంగా నిజామాబాద్ వాసులకు కొత్తగా పరిచయమైంది గేవర్ అనే స్వీటు. అయితే గేవర్ అనే స్వీటును తయారు చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, గేవర్ ముఖ్యంగా రాజస్థాన్ ప్రాంతంలో తయారవుతుంది. నిజామాబాద్ జిల్లా వాసులకు కూడా కొత్తగా గేవర్ అనే స్వీట్ పదార్థము తయారు చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా మైదా పిండితో పాటు దానిలో నెయ్యి కలిపి, దాని పాలు నెయ్యి కలిపి దాన్ని పిండిగా తయారు చేస్తారు. పిండిగా తయారు చేసిన అనంతరం దాన్ని నూనెలో వేస్తున్న పరిస్థితి, ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నూనెలో వేస్తే దాని అంతా రెడీ అవుతుంది. అది రెడీ అయిన క్రమంలో చూసుకోవచ్చు, అది ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వేస్తున్న క్రమంలో అది పూర్తిగా గేవర్గా రూపాంతరం చెందుతుంది. అది చెందిన రూపాంతరం చెందిన గేవర్ ఇలాగా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి అక్కడ నూనెలో ఏదైతే నూనెలో నుండి అయిన తర్వాత పాకంలో వేస్తారు. పాకంలో వేసిన అనంతరం అది పూర్తిగా ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత అది పూర్తి పూర్తిగా స్వీట్ పదార్థంగా స్వీట్ ప్రాంతాల నుండి గేవర్ తీసుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, నిజామాబాద్ జిల్లా వాసులకైతే ప్రత్యేకంగా ఈ గేవర్ పరిచయం అయింది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ ప్రాంత వాసులకు గేవర్ను పరిచయం చేస్తున్నారు ఈ షాపు యజమానులు. అయితే ఈ ఈ గేవర్ అనే పదార్థాన్ని పూర్తిగా మైదా, అదేవిధంగా పాలు, దాంతోపాటు నెయ్యి, వీటన్నిటిని కలిపి పిండిగా తయారు చేసిన గేవర్ను ఈ ప్రాంత వాసులు ఎవరెవరు ఎక్కువ తింటారు అనే దానికి సంబంధించి ఈ షాపు నిర్వాహకులు ఉన్నారు. వారిని అడుగుదాం, అసలు ఇది ఎలా తయారు చేస్తారు, ఇది తయారు చేసిన వస్తువుని ఎవరికి ఎక్కడికి అమ్ముతారు, ఎక్కడి నుండి వచ్చారు, ఇది గేవర్ అనే స్వీట్ పదార్థాన్ని నిజామాబాద్ జిల్లా వాసులకు ఎప్పటి నుండి పరిచయం అయింది?
సార్, ఇది మైదా పిండి, పాలు, నెయ్యి కలిపి కలిపి హాఫ్ అన్ అవర్ దాపు దాన్ని మ్యాష్ చేస్తే దాన్ని బేస్ ప్రిపేర్ అవుతుంది. ఆ ప్రిపరేషన్ బేస్ని ఇక్కడ బయట తెచ్చేసి మనం చుక్కలు చుక్కలు వేస్తే ఒక forty minutes, thirty five minutes one K G preparation జరుగుతుంది. కిలోకి four five seven six seven pieces వస్తుంది. ఇది మా గేవర్ అనేసి స్పెషల్ ఐటమ్ రాజస్థాన్ది. ఇది రాజస్థాన్లో ట్వెల్వ్ మంత్స్ దొరుకుతుంది. ఇక్కడ మనం ఒక forty thirty five forty forty five years ముందు మన నాన్న చాలు చేసి స్టార్ట్ చేసారు. ఇక్కడ మొత్తం మార్వాడి సర్కిల్ ఎక్కువ తీసుకోపోతారు. ఇప్పుడు ఇది మా చుట్టాలకి పంపిస్తారు. ఇది బ్లెజింగ్ ఇస్తారు. Twenty one item twenty one pieces, ఒక పేని ఒక తిల్లికి లడ్డు పెట్టేసి ఇట్లా బాక్స్ చేసి ప్యాక్ చేసి బాక్స్లో ప్యాక్ చేసి ఇస్తున్నాం. ఇట్లా బాక్స్ చేసి ఒక్కొక్క బాక్స్ వాళ్ళు ఒక ప్రతి ఒక్క ఇంటికి పంపిస్తారు. ఇది మైదా పిండితోని ప్యూర్ నెయ్యిలో టూ వెరైటీస్ ఉంటుంది. ఒక ప్యూర్ గీలో ఉంటుంది, ఒక డాల్డాలో ఉంటుంది. గుడ్ క్వాలిటీ, ఎక్సలెంట్ ఉంటారు, లైక్ చేస్తారు ఎక్కువ. మన లోకల్స్ కూడా ఎక్కువ తీసుకుపోతున్నారు ఇప్పుడు మన.
ఇక్కడ స్థానికంగా ప్రతినిత్యము ఇది సంక్రాంతి పండుగ చే వచ్చినప్పుడే తీసుకెళ్లే కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు. వారిని అడుగుదాం. చెప్పండి, ఇది మీరు ఎప్పుడు ఎప్పుడు తీసుకెళ్తున్నారు? మళ్ళీ సంక్రాంతి పండుగ తీసుకెళ్తారా?
ప్రతి సంవత్సరం సంక్రాంతికి తీసుకెళ్తాము. ఇది బయట నీకు తయారు కాదు, సంక్రాంతికే ఇక్కడ మార్వాడిసే తయారు చేస్తారు. ఈ క్వాలిటీ అనేది నెయ్యితోటి చేస్తారు, మన డాల్డాతో చేస్తారు. నెయ్యితోటి చేసింది రేట్ ఎక్కువ ఉంటుంది, డాల్డాతో చేసింది రేట్ తక్కువ ఉంటుంది.
అంటే ఎట్లా అమ్ముతున్నారు మీకు?
మా ఇప్పుడు షుగర్ తోటి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తుండు, వితౌట్ షుగర్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తుండు కేజీ. అది నెయ్యిది ఎక్కువ ఉంటుంది రేటు.
ఎలా ఉంటుంది దీన్ని?
బాగా టేస్ట్ ఉంటుంది, బాగా లైట్ బాగా బాగుంటుంది. మన వాళ్ళు తయారు చేయరు ఇది, రాజస్థాన్ వాళ్ళే తయారు చేస్తారు. సంక్రాంతి తర్వాత మళ్ళీ కనబడదు ఇది.
కేవలం సంక్రాంతికే ప్రత్యేకంగా తయారయ్యే గేవర్తో పాటు ఇక్కడ పేనీలు, వివిధ రకాల స్వీట్లు కూడా తయారు చేస్తారు ఈ ఈ షాప్ షాప్ నిర్వాహకులు. అయితే చూడొచ్చు, ప్రతి సంవత్సరము కేవలం సంక్రాంతికే తయారయ్యే గేవర్ను బంధుమిత్రులకు అందరం గిఫ్ట్గా ఇస్తాం. రాజస్థాన్లో మూడు వందల ఇరవై ఐదు రోజులు ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది గేవర్. గేవర్ రెండు రకాలుగా తయారవుతుంది. ఒకటి ప్యూర్ నెయ్యితో, ఒకటి డాల్డాతో పాటు తయారు చేస్తాం. ఇది ఇది తయారు చేయడానికి ముఖ్య కారణం మా ప్రాంతంలో అయితే గత నలభై ఐదు సంవత్సరాలుగా మా తాత తండ్రులు ఇక్కడనే తయారు చేసేవాళ్ళు. మేము కూడా ఇప్పుడు తయారు చేస్తున్నాం. సంక్రాంతికి ప్రత్యేకంగా మార్వాడీస్ ఎక్కువగా తీసుకుంటారు. దీన్ని మార్వాడీ కుటుంబాలందరికీ కూడా మేము గిఫ్ట్గా ఇస్తామని చెప్పి చెప్తున్నాం. నిజామాబాద్ జిల్లా వాసులకు కూడా ప్రత్యేకంగా ఈ గేవర్ స్వీట్ పదార్థాన్ని కూడా పరిచయం చేశారు ఈ షాప్ యజమానులు. నిజామాబాద్ జిల్లా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే ఈ గేవర్ను కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ తండోపతండాలుగా వచ్చి తినేవాళ్ళు కూడా ఇది బాగుంది, ఇది బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.